ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, కొంతమందిని గమనిస్తుంటే గృహంలో ఎప్పుడు ఏదో ఒక అశాంతి లేదా ఎవరో ఒకరు అనారోగ్యంతో బాధపడుతూ ఉండడము, ఏదైనా పనులు అనుకుంటే డిలే జరగడం, సవ్యంగా సాగకపోవటం, దానికి గల ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు? ఏది ఏమైనా సరే పరిహారం అనేది ఇంపార్టెంట్, పరిష్కారం ఇంపార్టెంట్ సమస్యకి. మరి అలాంటప్పుడు మీరు చేయాల్సింది, మీ ఇంట్లో కావచ్చు మరెక్కడైనా ఒక అరటి చెట్టు అనేది ఉంటే కనుక ఒక చిన్నది అరటాకు కొంచెం కట్ చేసుకొని రండి. పెద్ద పెద్ద కూడా అక్కర్లేదు, చిన్నగా ఒక అరటి ఆకు కొంచెం పీసు కట్ చేసుకొని వచ్చి దాని మీద ఎర్ర చందనంతో, అంటే గంధం, గంధంతో కాస్త నీళ్లు పోసి కలిపి ఓం దుర్గాయై నమః అని రాయండి. ఓం దుర్గాయై నమః అని చక్కగా ఇలా వేలుతోటి ఓం దుర్గాయై నమః అని రాయండి. యథార్థంగా నాన్న, ఇది ప్రాక్టికల్గా జరిగిందే తెలియజేస్తున్నాను. అలా పెట్టి అది అమ్మవారి ముందు అలా ఉంచండి. ఉంచి ఆ తర్వాత మీరు ఏ ఎన్నైనా రాయవచ్చు. అది మీరు హాల్లో ఒకటి పెట్టచ్చు, మీ బెడ్రూమ్లో ఒకటి పెట్టచ్చు, ఎక్కడైనా సరే గోడకి ఇలా తగిలించండి. ఏదైనా ఈ మధ్య వాల్ క్లిప్స్ అనేవి వస్తూనే ఉన్నాయి, వాల్ క్లిప్ పెట్టి పెట్టవచ్చు. అలా మీరు ఇంట్లో ఎక్కడైనా సమ్ ప్లేసెస్, కొన్ని ప్లేసెస్లో పెట్టుంచండి. నెగిటివ్ మొత్తం కూడా పోతుంది నాన్న, యథార్థంగా నెగిటివ్ అంతా పోతుంది. దీనికే పెద్ద సమస్య ఖర్చుతో కూడుకునేది కూడా కానే కాదు. అరటి ఆకు అది మ్యా ఎక్కువ మంది ఇళ్లలో ఉంటూనే ఉంటుంది సహజంగా. ఉన్న చోట మీరు తీసుకొని రండి, చిన్న ఆకులు చాలు. అలా గనక చేశారు అని అంటే మాత్రం యథార్థంగా ఇంట్లో పరిస్థితులన్నీ సెట్ అవుతాయి, అనుకున్న పనులు జరుగుతాయి, అందరూ యాక్టివ్గా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, హుషారుగా ఉంటారు. సో ఏ రోజు చేయాలి, ఏ వారం చేయాలి, ఏ సమయం చేయాలి, ఇది కూడా ఏమీ లేదు. ఎప్పుడైనా ఎక్కడైనా ఇలా అరటాకు కనిపించిందంటే ఓ చిన్నది వాళ్ళని అడిగి తీసుకోండి. ఏదైనా మనము వాళ్ళని ఆ ఇంట్లో ఎవరుంటారో వాళ్ళని అడిగి తీసుకోవటం మర్యాద నాన్న. తెలియకుండా దయచేసి ఎవరు కూడా కట్ చేయకూడదు. ఇదని కాదు, ఈవెన్ పూల విషయం కూడా కొంతమంది మార్నింగ్ వాక్ వెళ్ళిపోయి వస్తూ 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 కవర్లో పూలు కోసుకొస్తారు. వాస్తవంగా ఎలాంటి ఫలితం ఉండదు. మీరు చెప్పకుండా కోసుకొచ్చేటువంటి ఆ పూలు గనక భగవంతుడికి సమర్పిస్తే అసలు ఫలితమే ఉండదు. యథార్థంగా అది దొంగతనం చేసినట్టే, పూలు దొంగతనం చేసినట్టు. లేదా మీరు ఒక పని చేయండి, ఒకరోజు ఎప్పుడైనా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి, అమ్మా నేను ఉదయం పూట కొన్ని పూలు తెంపుకుంటాను, ఆ టైంకి మీరు లేచి ఉండరు కాబట్టి ఒకసారి వచ్చి మీకు చెప్పి వెళుతున్నాను అని చెప్పి ఆ ఇంట్లో గృహిణికి చెప్పండి. మీరు మర్యాద ఒకసారి చెప్పుంచా చాలు నోటీస్. ఎప్పుడన్నా ఉదయం పూట నేను ఇట్లా మార్నింగ్ వాక్ వచ్చేటప్పుడు కొన్ని పూలు తెంపుతానమ్మా అని చెప్పి కనుక మీరు కోసుకుంటే వాస్తవంగా చక్కని ఫలితం సంప్రాప్తిస్తుంది.
చెప్పండి, చెప్పి చేయండి. ఏదైనా ఇలా అరటాకు ఉంది, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ అరటాకు కావాలంటే వాళ్ళని అడగండి, వాళ్ళు కట్ చేసి ఇస్తారు. అది చక్కని ఫలితం పొందుతారమ్మా. తెలియకుండా చెప్పకుండా గనక మనం ఏది చేసినా అది ఫలితం దక్కదు. యథార్థంగా చాలా చాలా తప్పు కూడా. అందుకని మీ సమయం సందర్భం వచ్చిందని తెలియజేస్తున్నా. అలా ఎప్పుడైనా మార్నింగ్ వాక్ వెళ్ళినప్పుడు ఏవైనా సరే ఆ పూలు కావచ్చు, మీకు అవసరమైనవి ఏవి తెంపుకొని వచ్చినా ముందుగా ఇంట్లో వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి, జస్ట్ చెప్పు ఉంచండి, మార్నింగ్ వాక్ వచ్చినప్పుడు నేను ఇట్లా తెంపుతానమ్మా అని చక్కగా వాళ్ళ పర్మిషన్ తీసుకొని చేస్తే అది పుణ్య ఫలితం సంప్రాప్తిస్తుంది.